హాయ్ అండి, అందరికీ నమస్తే. చూస్తున్నారు కదండి, మేము అరుణాచలం ట్రావెల్ అవ్వి వెళ్తున్నామండి. ఏలూరు నుంచి అరుణాచలం మాట అండి. ట్రైన్కి రిజర్వేషన్ చేయించుకున్నాం. ఇప్పుడు ట్రైన్ ఎక్కాక మేము ఏమేం చేస్తున్నామో, ఎంత ఎంజాయ్ చేస్తున్నామో మీరు అందరూ కూడా చూస్తారని వీడియో తీస్తున్నామండి. మీరందరూ కూడా చూసి లైక్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకోండి, ట్రైన్ వచ్చింది, ట్రైన్ కూడా ఎక్కేసాం మేము. ట్రైన్ ఎక్కిన 15 మినిట్స్కి మా బాబు మ్యాంగోస్ అవి తింటాను అది అన్నాడు. మామిడికాయనండి చెక్కేసి ఉప్పు కారం వేసుకొని ఒక బాక్స్తో తెచ్చుకున్నాడండి. మా మధురమ్మ జాంకాయలు, అలాగే స్నాక్స్ కూడా. మా హస్బెండ్ చూడండి పడుకుని పోయారు అప్పుడే. ఆయన నైట్ అంత సరిగ్గా నిద్రపోలేదండి. అంటే ఎర్లీ మార్నింగ్ కదండి ట్రైన్, 5 o'clock అనుకున్నాం, తీరా చూస్తే 6కి వచ్చింది. 1 అవర్ లేట్గా వచ్చిందన్నమాట. ఎండాకాలం కదండి, త్వరగా బాగా ఎండ వచ్చేసింది చూసారా. మేమందరం కూడా ట్రైన్లో ఎంతో ఎంజాయ్ చేస్తూ స్నాక్స్ తింటూ మ్యాంగోస్ తింటూ ఇలా మా అబ్బాయిలతో ఆడుకుంటూ మా మదరు మా ఫాదరు మేమందరం కూడా చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళామండి. చక్కగా అసలు అండి బాగా జరిగింది. నేను కూడా మ్యాంగోస్ పికిల్స్ తిన్నాను అనమాట. మా హస్బెండ్ చూడండి మా పైన పడుకుని పోయారు. ఆయన కొంచెం నీరసంగా ఉందని పడుకున్నాడు అనమాట. అలాగే మేము అరుణాచలం వెళ్ళిన తర్వాత గిరి ప్రదక్షిణ వీడియో కూడా నెక్స్ట్ టైంలో చూపిస్తానండి, నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియోలో మాత్రం ఓన్లీ మేము ట్రైన్లో ట్రావెల్ అయింది మాత్రమే చూపిస్తున్నాం అన్నమాట. మా అబ్బాయి పడుకున్నాడు చూడండి, మా పెద్ద బాబు అస్సలు పగలన్నదే పడుకోడండి. నైట్ అసలు చెప్తున్నాను కదండి, నిద్రపోలేదు మాట, నిద్ర పట్ల. అందుకనేసి ఇంకా ట్రైన్లోకి ఇంకా అందరూ ఒకరి తర్వాత ఒకరు స్లీప్ వేసేసారన్నమాట. ఫుల్గా నిద్ర అయిపోతూ వచ్చారన్నమాట అండి. చూస్తున్నారు కదండి, ఇలాగా ఊర్లన్నీ దాటుకుంటూ, అంటే మార్నింగ్ 6కి ఎక్కాం కదండి, ఈవినింగ్ కరెక్ట్గా 6:30కి అలా దిగిపోయామండి. కరెక్ట్గా 12.5 అవర్ అయిపోతుందండి. చూడండి మా చిన్న బాబు ఎంత ఎంజాయ్ చేస్తున్నాడు. ఊర్లో అంటే చాలా ఇష్టం, ట్రైన్ అంటే చాలా ఇష్టం అండి. యాక్చువల్లీ మేము కారులో వెళ్దారనుకున్నాం అరుణాచలం, ఎందుకులే అంత లాంగ్ కారులో, చక్కగా ట్రైన్లో అయితే ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇంకా ట్రైన్లో బుక్ చేసేసారండి మా ఫాదర్. మేమందరం అలా ట్రైన్లో జర్నీ చేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ మా పిల్లలు మేమందరం కూడా ట్రావెల్ అవుతూ వెళ్ళామండి. చూస్తున్నారు కదండి, ఇలాగా చక్కగా ఎంజాయ్ చేస్తాం. మా హస్బెండ్ ఫుల్గా నిద్రండి. మేము మట్టికి స్నాక్స్ తినుకుంటూ పిల్లలతో ఆడుకుంటూ, నాకైతే అసలు నిద్ర పట్టలేదండి. నైటు నిద్రపోలేదు నేను, పగలు కూడా ట్రైన్లో నిద్రపోలేదండి. మా ఫాదర్ కూడా నిద్రపోయారు. చెప్తున్నాను కదండి, అందరికీ ఇంకా నైట్ అంతా నిద్ర పట్టలేదు, ఎర్లీ మార్నింగ్ లెగాలి చేయాలని. నేను కూడా శుక్రవారం ఫ్రైడే అది వచ్చేసింది పూజ చేసుకోవాలని అసలు నైట్ అంతా నిద్ర పట్టలేదండి. లగేజెస్ సర్దుకోవడం ఒకటి మర్చిపోయినా పిల్లలతో ఇబ్బంది పడాల్సి వస్తుందని అన్నీ సర్దుకుంటూ అన్నీ ఏమేమి మర్చిపోయినా అన్నీ చూసుకున్నానండి. గబుక్కున ట్యాబ్లెట్స్ సిరప్లు కూడా పెట్టుకుంటే బెస్ట్ అనేసి ఇవి కూడా పెట్టుకున్నానండి. ఊరికని ఊరు వెళ్తున్నాం కదా, అక్కడ అది మనకి మెడిసిన్స్ అవి గబుక్కున ఇబ్బంది పడాల్సి వస్తుంది పిల్లలతోని.
దిగుతున్నాం.
అందుకనేసి నేను ట్యాబ్లెట్స్, సిరప్స్ కూడా పెట్టుకున్నాను అనమాట అండి. మీలో కూడా ఎవరైనా ట్రావెల్ అయినప్పుడు కంపల్సరీగా పిల్లలకి ఏమేం కావాలో పెట్టుకుంటే మనం చాలా మంచిదండి. బయట వేరే ఊరు వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం సిరప్ ఇస్తారు, ఏ ట్యాబ్లెట్స్ ఇస్తారో మనకి తెలీదు, కొంచెం భయం.
ఏయ్.
అందుకనేసి ఇలా ట్యాబ్లెట్స్, సిరప్స్, లగేజెస్ అన్నీ కూడా జాగ్రత్తగా ప్యాక్ చేసుకొని పెట్టుకున్నామండి. ఫైనల్లీ మేము అరుణాచలం వచ్చేసామండి. అక్కడ కామెడీ చూడండి, ఆ సూట్ కేసు అతను ఎలా పరిగెట్టాడు. అతను స్లిప్పరు కాలు తీసి సూట్ కేసు నుంచి లాక్కొని వస్తారన్నమాట. అప్పుడు చిన్న ఫన్నీగా జరిగింది, నవ్వుకున్నాం మేమందరం. అలాగే బయటకు వస్తాం, అరుణాచలం కొండ చూసుకొని చాలా థ్రిల్ అయిపోయామండి. తర్వాత ఆటో అది మాట్లాడి రూమ్కి అది వెళ్ళాలి కదండి, అందుకనేసి అక్కడికి వెళ్ళామన్నమాట అండి. రైల్వే స్టేషన్ కూడా ఎలా ఉంటుందో మీరు అందరూ కూడా చూసేయండి. చూస్తున్నారు కదా, ఇదంతా రైల్వే స్టేషన్ అండి. రైల్వే స్టేషన్ తిరునంతమలై అని అంటారండి స్టేషన్ని. అంటే ఆ ఊరిని కూడా అలాగే అంటారు, తిరునంతమలై అని. ఆ టెంపుల్ని వచ్చి అరుణాచలం టెంపుల్ అని అంటారండి. అంటే ఇంకా మేము అరుణాచలం అరుణాచలం ఊరు అంటాం కానండి, ఊరి పేరు వచ్చి తిరునంతమలై అండి. ఇంకోండి ఆటో దిగేసి వచ్చేసామన్నమాట.
అవును.
ఇంకా నెక్స్ట్ ఒక ఫన్నీ వీడియో చేశానండి.
ఓయ్, బాగుందా?
అంటే ఆ పాప ఉంది చూసారా, ఆ పాప అండి ఎంత కామెడీ చేసిందంటే అండి, ఆ ముందు వీడియో నేను తీయలేకపోయానండి.
చెప్పు, ఇప్పుడు దాకా మాట్లాడా? దా మాట్లాడు. స్టెప్స్ వేస్తే స్టెప్స్
అసలు ఒకళ్ళు ఎవరో వేరే వాళ్ళ కస్టమర్ గ్లాసు మర్చిపోయారండి.
మాట్లాడు. బాగుందా? నీ హెయిర్ భలే ఉంది. ఏంటిది, హెయిరా పువ్వులా?
అదే గాజు గ్లాసులో టీ ఇచ్చారండి. అది పగిలిపోయింది.
చెప్పు, హెయిరా పువ్వులా?
పగిలిపోయేందుకు ఈ అమ్మాయి గొడవ ఆడిందండి. అసలు నాకైతే మైండ్ బ్లాక్ అయిపోయిందండి.
ఇప్పుడు దాకా బెల్ల మాట్లాడే గ్లాస్ పగిలిపోయిందని.
అంత తెలివిగా అసలు అలా మాట్లాడింది.
ఆ? మీ మామ గ్లాస్ పగలగొట్టించిందా?
ఆ హెయిర్ కూడా చూడండి, పువ్వులు ఎంత చక్కగా పెట్టుకుందో అమ్మాయి.
ఏం తిట్టావు మీ మామ?
పువ్వులు పిచ్చి అనుకుంటా, అసలు హెయిర్ అంటే ఇష్టం అనుకుంటా బహుశా, అందుకని ఆ పువ్వుల్ని హెయిర్లా పెట్టుకొని ఉందన్నమాట.
ఏం మాట్లాడు గ్లాస్ గురించి చెప్పు చెప్పు చెప్పు.
ఎంత ఫన్నీగా జరిగిందండి. వాళ్ళ అమ్మమ్మ మరి నాయనమ్మ నాకు తెలియదు కానీ ఆవిడ చెప్తుందన్నమాట, అమ్మాయి చేసే అల్లరి చేష్టలన్నీ.
అదే గ్లాసుల కోసం గొడవాడగా మాట్లాడు.
జుట్టు అంటే చాలా ఇష్టం అంట, అందుకనేసి పువ్వులు పెట్టుకొని హెయిర్లా ఫీల్ అవుతూ ఉంటుందంటండి.
ఆ, అబ్బా నీ హెయిర్ భలే ఉందబ్బా. హెయిర్ అనేది ఫ్లవర్సా? ఆ?
ఆ అమ్మాయిని ఎందుకు తీసానంటే చాలా అంటే చాలా ఫన్నీ చేసింది.
ఏ హెయిర్ భలే ఉందబ్బా, ఎప్పుడు పెట్టించుకున్న బాగుంది హెయిర్.
ఆ వీడియో మట్టుకు నేను తీయలేకపోయాను. గ్లాస్ గురించి అండి, ఆ అమ్మాయి బాడీ లాంగ్వేజ్, వాయిస్ అసలు బాబోయ్, నాకైతే షాక్ అండి.
అవునా? చెప్పు. ఏం అమాయకంగా ఉంది ఇప్పుడు. ఇప్పుడు దాకా నడుమే చేసి గొడవాడింది.
మేము ఆ నవ్వుకోవడంలో పడిపోయి నేను వీడియో తీయడం మర్చిపోయానండి. నెక్స్ట్ తర్వాత గొడవ అంతా అయిపోయిన తర్వాత గుర్తొచ్చింది.
బాగుందా బిస్కెట్?
అప్పుడు ఆ పాపని పిలిచి బిస్కెట్ ఇచ్చి డీటెయిల్స్ అడిగాను.
చెప్పు ఏమన్నావు?
ఆ అమ్మాయికి తెలుగు రాదు, తమిళం మాట. అటు సైడ్ అంతా ఇంక తమిళంలో వాళ్ళే ఉంటారు కదండి, ఎక్కువ శాతం తెలుగు వాళ్ళు ఉండరు, అందుకనేసి తమిళం వాళ్ళే.
తమిళ్. అసలు ట్రాఫిక్ జామ్ అంతా.
అలా జరిగిందండి ఫైనల్లీ. తర్వాత మేము రూమ్ మాట్లాడడం కోసం రూమ్ చూసుకున్నామండి.
నలపడుపు. మేము రూమ్ తీసుకున్నదండి ఆంగోండి, ఆ గుడి గోపురం ఆపోజిట్లోనే.
చూస్తున్నారు కదా, ఆ టెంపుల్కి ఆపోజిట్ అరుణాచలం టెంపుల్ ఉంది చూసారండి, గాలి గోపురం.
ఎక్సలెంట్గా ఉందండి రూమ్ అసలు.
ఆ గోపురానికి ఆపోజిట్లోనేనండి మేము రూమ్ తీసుకున్నది.
రూమ్ మొత్తం చూసుకున్నామండి. ఆ గాలి గోపురానికి ఇలా స్ట్రైట్గా వచ్చేస్తే ఆ.
రూమ్ అయితే మట్టుకు ఎక్సలెంట్గా ఉందండి. మీరు అందరు కూడా నచ్చుతుంది.
చాలా.